నమస్తే, welcome to Y R T V. నేను రంజిత్. సో చూస్తున్నారు కదా తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో ఏం జరుగుతుందో. తెలంగాణలో సంచలనంగా మారిన ఎమ్మెల్యేల పార్టీ ఫిరాయింపు కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. CM Revanth రెడ్డి నివాసంలో పార్టీ మారిన ఎమ్మెల్యేలు అత్యవసర భేటీ అయ్యారు. సుప్రీంకోర్టు తీర్పును గౌరవించి పార్టీ మారిన పది మంది ఎమ్మెల్యేలకు స్పీకర్ నోటీసులు జారీ చేశారు. ఈ నేపథ్యంలో ఏం చేయాలనే అంశం మీద సీఎంతో చర్చిస్తున్నట్లుగా తెలుస్తుంది. ఈ సమావేశానికి ఎవరెవరు వచ్చారు? రాష్ట్రానికి సంబంధించిన డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రులు శ్రీధర్ బాబు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి లాంటి ముఖ్యమైన మంత్రులు హాజరవ్వడం మరింత ప్రాధాన్యత చోటు చేసుకుంది. ఎందుకంటే ఎమ్మెల్యేల ఫిరాయింపు కేసులో భాగంగా బీఆర్ఎస్ నుంచి పార్టీ మారిన పది మంది ఎమ్మెల్యేలకు ఇటు స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ కూడా నోటీసులు జారీ చేశారు. అయితే ఫిరాయింపు ఆరోపణలు ఎదుర్కొంటున్న పలువురు ఎమ్మెల్యేలు తాము బీఆర్ఎస్లోనే కొనసాగుతున్నామంటూ పలు సందర్భాలలో ప్రకటించిన విషయం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా తెలుసు. శాసనసభ రికార్డులలోనూ పది మంది ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలుగానే ఉన్నారు. ఈ నేపథ్యంలో CM Revanth రెడ్డి సమావేశం ప్రాధాన్యత సంతరించుకుంది. అయితే సుప్రీంకోర్టు నిర్దేశించిన గడువు లోపల పది మంది ఎమ్మెల్యేలపై విచారణ పూర్తి చేసి స్పీకర్ నిర్ణయం ప్రకటిస్తారా లేక పెండింగ్లో పెడతారా అనేది ప్రస్తుతం చర్చనీయాంశంగా మారింది. పార్టీ ఫిరాయింపులపై సీఎం రేవంత్ రెడ్డితో ఎమ్మెల్యేలు కొన్ని గంటలుగా భేటీ, దానితో పాటు ఆ భేటీలో వాడివేడిగా చర్చలు సాగించారు. మరి ఈ సమావేశంలో సీఎం రేవంత్ రెడ్డితో ఎమ్మెల్యేలు విడివిడిగా భేటీ అయినట్లుగా కూడా అందరికీ తెలుస్తుంది. అయితే స్పీకర్ నోటీసులకు ఇప్పటికే కొందరు ఎమ్మెల్యేలు కూడా వివరణ ఇవ్వగా మిగతా వారు వివరణ ఇవ్వాలనే నిర్ణయం తీసుకున్నట్టుగా కూడా తెలుస్తుంది. అయితే ఒకవైపు congress లో చేరినట్లు సుప్రీంకోర్టుకు బీఆర్ఎస్ నేతలు పక్కా ఆధారాలను, వీడియోల మాదిరిగా ఉన్న క్లిప్పింగ్లను కూడా పిటిషన్కు యాడ్ చేశారు. అయితే దీంతో వాటి ఆధారంగా చర్యలు తీసుకోవాల్సి ఉంటుంది. వీరిలో చాలా మంది ప్రస్తుతం కవర్ చేసుకునే ప్రకటనలు జారీ చేస్తున్న నిజ స్వరూపాలు మాత్రం congress తోనే ఉన్నట్లు బట్టబయలు చేస్తున్నాయి. దీంతో స్పీకర్తో పాటు సుప్రీంకోర్టు కీలక నిర్ణయం తీసుకోవాల్సి ఉంది. అదే సమయంలో పార్టీ మారిన ఎమ్మెల్యేలను మరో తలనొప్పి కూడా వెంటాడుతుంది. అదే లోకల్గా ఒంటరి వాళ్ళుగా మిగలడం. నిజానికి పార్టీ మారిన ఎమ్మెల్యేల నియోజకవర్గాలలో congress క్యాడర్తో ఏమాత్రం కూడా సఖ్యత లేకుండా పోయింది. ఈ పరిస్థితులు నియోజకవర్గంలో ఇబ్బందికరంగా మారాయి. వాటిపై చర్చించడంతో పాటు అభివృద్ధి పనులకు ప్రత్యేకంగా నిధులు కేటాయించాలని ఎమ్మెల్యేలు సీఎం రేవంత్ రెడ్డిని విజ్ఞప్తి చేశారు. పనిలో పనిగా నియోజకవర్గాలలో గొడవలు, నేతల మధ్య విభేదాలను సీఎం రేవంత్ రెడ్డి దృష్టికి కూడా తీసుకువచ్చారు. నియోజకవర్గ నేతల మధ్య విభేదాలు పరిష్కారం